నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను ఎంతో రుచిగా ఉండే బీరకాయ ఎగ్గు కర్రీ చేసి చూపిస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటది. దీన్ని మీరు వేడి వేడి అన్నంతో తినొచ్చు, చపాతీతో కూడా బాగుంటదండి. దాన్ని ఎలా చేస్తానో చూసేయండి వచ్చి. నూనె వేడైందండి. ఇప్పుడు కొన్ని ఆవాలు వేసుకున్నా. ఆవాలు కూడా చిటపట్లాడాయి. కొంచెం జీలకర్ర వేసుకుంటా. జీలకర్ర కూడా వేగిపోయిందండి. కొంచెం కరివేపాకు వేసుకుంటా. కొంచెం దూరంగా ఉండేసుకోండి కరివేపాకు. నేను ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక 3 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నా, అవి వేసేసుకున్నా. ఇదంతా ఉల్లిపాయలు కొంచెం మగ్గాలి. ఉల్లిపాయలు కొంచెం మగ్గినాయి, పసుపు వేసేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోవాలి. అల్లం వెల్లుల్లి కూడా పచ్చివాసన పోయింది. నేను ఒక అర కేజీ బీరకాయలు కట్ చేసుకున్నానండి. చెక్కు తీసేసి చక్కగా సన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నా. అర కేజీ బీరకాయలకి 3 గుడ్లు అయితే సరిపోతాయండి. మీరు గుడ్లు ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు ఇంకోటి ఎక్స్ట్రా అయినా వేసుకోవచ్చు. 3 అయితే కరెక్ట్గా సరిపోతాయి కర్రీకి, అర కేజీ బీరకాయలకి. ఇదంతా చక్కగా కలిపేసుకొని దీనికి మూత పెట్టేసి బీరకాయలు బాగా మగ్గనిస్తా. స్టవ్ మీడియంలో పెట్టుకున్నా. కూర ఒకసారి కలుపుకుంటా. ఈ బీరకాయలో నీళ్ళన్నీ బయటికి రావాలండి. చూసారా, ఇప్పుడే కొంచెం బీరకాయలోంచి వాటర్ బయటకు వస్తుంది. ఇప్పుడు నేను కూరలో ఉప్పు వేసేస్తా. నేను ఒక స్పూన్ వేస్తున్నానండి. మీరు ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. ఉప్పు వేయంగానే ఏ కూరగాయైనా వాటర్ బయటకు వచ్చేస్తుందండి. ఒక నిమిషం దీన్ని ఇలాగే ఉడకనిస్తా. బీరకాయ ఎగ్గు కాంబినేషన్ బాగుంటుందండి. కూర చక్కగా మగ్గుతుందండి. ఇప్పుడు కారం కూడా వేసేస్తా దీంట్లో. కారం కూడా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ అంత వేసుకున్నా. అందరూ ఒకేలా తినరు కదండి కారం, ఎవరు ఎలా తింటారో అలా వేసేసుకోండి. కారం కూడా బీరకాయ ముక్కలకి పట్టాలి.
ఈ కారం కూడా చక్కగా బీరకాయ ముక్కలకు పట్టేసింది. ఒకసారి కలిపేసి బీరకాయ ముక్కలు ఉడకడం కోసం కొన్ని వాటర్ పోసుకోవాలి. కొన్ని పోస్తున్నా నేను. మనకి ఎగ్గు కూడా ఇందులో కొట్టేస్తాం కదా, అందుకని కొన్ని వాటర్ పోసుకుంటే చక్కగా ఉడుకుతుంది అనమాట. చక్కగా కలిపేసి మూత పెట్టేస్తా. కూర చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని చాలా తొందరగా ఉడుకుతుందండి బీరకాయ, చాలా తొందరగా మగ్గుతుంది కదా. ఇప్పుడు ఒక స్పూన్ అంత ధనియా పౌడరు, ఒక స్పూన్ జీరా పౌడర్ వేసి చక్కగా కలిపేసి మూత పెట్టేసుకోవాలి. కూర మగ్గిందండి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్నాం కదా గుడ్లు, అవి వేసేసుకోవాలి. 3 ఎగ్స్ తీసుకున్నానండి నేను. మీరు కావాలంటే ఇంకొకటి 2 కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ అర కేజీ బీరకాయకి కరెక్ట్గా 3 ఎగ్స్ అయితే సరిపోతాయి. ఇప్పుడు ఒక్క నిమిషం మూత పెట్టేయాలి దీనికి. ఒక 1 మినిట్ అయిందండి మనం ఎగ్స్ వేసి. ఇప్పుడు దీన్ని చక్కగా కలిపేసేయాలి, ఎందుకంటే మన కూరకంతా కూడా ఎగ్ పట్టాలన్నమాట. అందుకని ఒకసారి ఇలా కలిపేసుకోండి. కలిపి మూత పెట్టేయండి. బీరకాయ ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఫైనల్ టచ్ ఇంకా కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకొని చక్కగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. టేస్టీ టేస్టీ ఎగ్ బీరకాయ రెడీ. చూసారా, టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. బీరకాయ దీన్ని బౌల్లో తీసేస్తా అండి. బీరకాయ ఎగ్ రెడీ అయిపోయిందండి. టేస్టీ టేస్టీ బీరకాయ ఎగ్ కర్రీ రెడీ. ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయినాయండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఎప్పుడు ఇదే చెప్తున్నా అనుకోకండి, ఒకసారి చేసుకొని మీరు తింటే మీరే అంటారు ఎంత బాగుందో. ఓకే అండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.